రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాస్మోపోలిస్ నూట నలభై ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు పదకొండున గొప్ప ప్రారంభం.
అభివృద్ధి, యువతకు ఉపాధి, టెక్నాలజీ విషయాల్లో ప్రభుత్వాలు చొరవ తీసుకుంటే అద్భుతాలు చేయవచ్చునని నిరూపించిన నాయకుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అభివృద్ధి అంటే చంద్రబాబు, చంద్రబాబు అంటే అభివృద్ధి అనేంతగా ఆయన తన పరిపాలనను చేసి చూపించారు. మరోసారి అధికారంలోకి రావడంతో ఇప్పుడు A P vision two thousand forty seven పై ఫోకస్ పెట్టారు. త్వరలోనే దీనికి సంబంధించిన డాక్యుమెంట్ను కూడా రిలీజ్ చేసేందుకు రెడీ అయ్యారు. సుస్పష్టమైన ప్రణాళిక, దార్శనికత కలిగిన అతి కొద్ది మంది నాయకుల్లో ఏపీ సీఎం చంద్రబాబు ఒకరు. టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో ఆయన తర్వాతే ఎవరైనా అని అంటారు. వినూత్న ఆలోచనతో టెక్నాలజీని ఉపయోగించుకుని పేదరికం లేని సమాజం సాధించాలనేది చంద్రబాబు లక్ష్యం. అందుకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ విజన్ రెండు వేల నలభై ఏడును రెడీ చేస్తున్నారు. అట్టడుగు స్థాయి వ్యక్తి జీవితాన్ని మార్చేలాగా ప్రభుత్వ విజన్ ఉంటుందని చంద్రబాబు చెబుతున్నారు. అక్టోబర్ రెండున ఏపీ విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడు విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. సచివాలయంలో జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ఈ విషయాన్ని తెలిపారు. రెండు వేల నలభై ఏడు కోసం జిల్లాలకు విజన్ డాక్యుమెంట్ రూపొందించుకోవాలని కలెక్టర్లకు సీఎం చంద్రబాబు సూచనలు చేశారు. తను హైదరాబాద్లో నాడు IT సంస్థలను తీసుకురాబట్టే ఈరోజు దాని ఫలితాలు వస్తున్నాయన్నారు. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా వాటిని కొనసాగిస్తున్నందువల్లనే అభివృద్ధి సాధ్యమైందని చంద్రబాబు అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి దేశంలోనే రాష్ట్రం మొదటి స్థానంలో ఉండేలాగా ప్రణాళికలు రచించారని చెప్పారు. అందరం కలిసి కష్టపడితే రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలోనే మనం నంబర్ వన్గా ఉంటామని వ్యాఖ్యానించారు.
సెప్టెంబర్ ఇరవైకి వంద రోజులు అవుతుంది. వంద రోజులు నేను టార్గెట్ పెట్టుకున్నాం. అందరూ కూడా వంద రోజుల్లో ఏం చేయబోతున్నారు, మీరు కూడా చేస్తున్నారు. ఇప్పటికే మేము ఒక ఐదు సిగ్నేచర్లు పెట్టాం, ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏడు వైట్ పేపర్స్ రిలీజ్ చేశాం. రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెట్టడానికి ప్రయత్నం చేశాం. ఎవరన్నా తప్పులు చేసిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరినీ రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెట్టడానికి ఒక కలెక్టర్సే కాదు, ఆఫీసర్లే కాదు, కడకు మంత్రులు కూడా మేము వీలైనంత వరకు మా మంత్రివర్గాన్ని కూడా దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాం, మెరిట్కి ప్రాధాన్యత ఇచ్చి.
విజన్ రెండు వేల ఇరవై పేరుతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలోనే డాక్యుమెంట్ రిలీజ్ చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న రోజుల్లో తన మార్క్ అభివృద్ధిని సాధించాలని పలు రకాల లక్ష్యాలను ముందుంచుకున్నారు. అయితే అప్పట్లో ఆయన ఓడిపోవటం, పదేళ్లు ప్రతిపక్షంలో ఉండడంతో రెండు వేల ఇరవైకి పెద్ద దెబ్బ తగిలింది. విజన్ ట్వంటీ ట్వంటీలో వంద రోజుల ప్రణాళిక, షార్ట్ టర్మ్ ప్లాన్లు, లాంగ్ టర్మ్ ప్లాన్స్ ఇవ్వటం, స్కీములతో ప్రజలను భాగస్వామ్యం చేసేలాగా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించే లక్ష్యంతో రెండు వేల ఇరవైని రూపొందించారు. అభివృద్ధి మంత్రాన్ని పఠిస్తూ చంద్రబాబు అప్పట్లో ప్రత్యేక కార్యాచరణను రూపొందించారు. ఇందులో టెక్నాలజీని బాగా అభివృద్ధి పరిచారని చెప్పొచ్చు.
Forever it will be remembered, I'm telling you.
నేను ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ మునుపు తయారు చేసినటువంటి విజన్ ట్వంటీ ట్వంటీ అందరూ ఎగతాళి చేశారు. దేశంలో first time had done that experiment. Today everybody is talking about vision. ఇప్పుడు మీరు చేసే vision two zero four seven ఆ డిస్ట్రిక్ట్కి మీకు ఎప్పటికీ సాటిస్ఫాక్షన్ ఉండేట్టుగా, ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ ఉండేగా ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని తయారు చేయడంలో ముందుండాలి.
ఇప్పుడు ఏపీ ముఖ్యమంత్రిగా మరోసారి vision twenty forty seven document release చేసే పనిలో పడ్డారు. అక్టోబర్ రెండున విడుదల చేసే డాక్యుమెంట్ ఎలా ఉండనుంది, రాష్ట్రానికి ప్రజలకు ఎలా ఉపయోగపడనుంది వంటి అంశాలు ఆసక్తికరంగా మారాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.